నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కు స్వాగతం. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
సామాజిక మాద్య‌మాలు చూస్తూ ప్రతి వారికి అసభ్యకరమైన కామెంట్స్ పెట్టి కాలం గడుపుతున్న వ్యక్తిని పార్వ‌తీపురం మ‌న్యం జిల్లా పాల‌కొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పాల‌కొండ నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ చేసిన అభివృద్ధి పనులను వారి అభిమానులు సోషల్ మీడియాలో పెట్టడం ఓర్వలేక అసభ్యకర పదజాలంతో అనుచిత కామెంట్ చేస్తే హైలైట్ కావచ్చునని భావించి కామెంట్ చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని పలు సెక్షన్ల క్రింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అనంతరం సీఐ చంద్రమౌళి మాట్లాడుతూ సామాజిక మాధ్యమాల్లో ఎవరైనా తప్పుడు మెసేజ్లు గాని, మహిళలపై అసభ్యకర కామెంట్స్ గాని చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సోషల్ మీడియాకి బానిస అయ్యాడు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఏ మెసేజ్ చూసినా కామెంట్ అంటే ఖాళీగా ఉండి ఆ వైఫ్ నర్సుగా పనిచేస్తుంది, వీడు ఆప్టింగ్ డ్రైవర్ పనిచేస్తున్నాడు, ఉన్న టైం అంతా కూడాను ఫోన్లోనే కాలం గడపడంతో చివరికి మన ఎమ్మెల్యే గారి యొక్క ఎప్పుడైతే రీల్ చూసాడో దానికి కూడాను ఒక వారం లేని రీతిలో ఒక కామెంట్ పెట్టడం జరిగింది. దాని మీద చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడాను నిరసన వ్యక్తం చేశారు. దాని మీద మనం ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఆ ఇదే రీతిలో ఎవరు కూడా దయచేసి సోషల్ మీడియాని దుర్వినియోగపరచవద్దు. ఫోన్లో వీలైనంత వరకు కూడా తక్కువ సమయం గడపండి. సోషల్ మీడియాని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే, ఎంత వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు ఉపయోగించాలి. ఆ ఇతర యొక్క వ్యక్తిత్వ హననం చేయడం కానీ, మహిళలపై కించపరచడం కానీ, అనవసరమైన ట్రోలింగ్ చేయడం కానీ, ఆ సంబంధం లేని మెసేజ్లపై అన్నెసరీ కామెంట్ చేసి గొడవలు సొసైటీలో కానీ, లేదంటే వ్యక్తుల మధ్య కానీ గొడవలు రేపు కులాలు మతాల మధ్య కానీ, పార్టీల మధ్య కానీ గొడవలు రేపే మెసేజ్లని ఎట్టి పరిస్థితుల్లోనూ ఫార్వర్డ్ చేయొద్దు. ఒకవేళ చేసినట్లయితే కనుక IT act ప్రకారం, చట్ట ప్రకారం వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మీ అందరికి మీడియా తరఫున ప్రజలకి తెలియజేయాలని నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం.